నల్గొండ జిల్లా నాంపల్లి మండలం గానుగవెల్లిలో కల్తీ మద్యం గుట్టురట్టని విషయం తెలిసిందే. దాని విషయమై మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వారు మీడియాతో మాట్లాడుతూ నాంపల్లి మండలంలో ఇద్దరు ముగ్గురు యువకులు కలిసి కల్తీ మద్యం తయారు చేస్తున్నట్లు సమాచారం వచ్చిందని, అటు విషయాన్ని ఉపేక్షించేది లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, జిల్లా నాయకులు రఘుపతి రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వెంకటేశ్వర రెడ్డి, పూల వెంకయ్య, పెద్దిరెడ్డి రాజు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తులు ఇది పేపర్లో టీవీలలో కూడా వచ్చింది. నాంపల్లి మండలంలో కొద్ది ఇద్దరు ముగ్గురు ఇక్కడ యువకులు కొందరు కలిసి కల్తీ మద్యం వాళ్ళు బెల్ట్ షాప్లో చేస్తున్నారు. నేను ఎస్పీ గారితో పోలీసులతో మాట్లాడిన వెంటనే తెలుసుకున్న వెంటనే ఏది ఏమైనా కానీ మునుగోడు నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, బెల్ట్ షాప్ల విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ చాలా కఠినంగా ఉంటాం. ఇక్కడ ఎవ్వరు కూడా గతంలో మాదిరిగా ఇష్టం వచ్చినట్టు ఇష్టానురీతిగా ప్రవర్తిస్తామంటే రౌడీయిజం చేస్తాం, గుండాయిజం చేస్తాం, బెల్ట్ షాపులు అమ్ముతాం, లేదంటే మేము చెర్లలోకి వెళ్ళి మట్టి తీసుకొని పోయి మేము రోడ్లన్నీ ఖరాబ్ చేస్తాం. ఇవన్నీ కుదరవు. మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. గత 15 నెలలుగా మేము ఎట్లా స్ట్రిక్ట్గా ఉంటున్నాము. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు కఠినంగా ఉంటారు. మామూలుగా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసే, కానీ తప్పు చేసిన వాళ్ళందరూ వాళ్ళు ఫ్రెండ్లీ పోలీస్ కాదు. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళ విషయంలో కఠినంగా ఉంటాం, వ్యవహరిస్తాం. అందుకని ఇప్పుడు ఈ కల్తీ మద్యం విషయంలో కూడా నేను ఎస్పీ గారితో పొద్దున మాట్లాడినా, రోజు మాట్లాడుతున్నా, సిఐలకు ఎస్ఐలకు అందరితో మాట్లాడుతున్నా. తీవ్రంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం, మామూలుగా ఉండదు. ఎవ్వరు కూడా కల్తీ విషయంలో ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం అది. కల్తీ మద్యం అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇక్కడ వైన్ షాప్లలో కొనుక్కోలు తాగాల్సిందే కానీ ఇల్లీగల్గా లిక్కర్ అమ్మనిచ్చే ప్రసక్తి లేదు. ఇల్లీగల్గా ఎవరు కూడా లిక్కర్ అమ్మటం తెలియదు. దొంగ సారా కానీ లిక్కర్ కానీ అటువంటి పర్మిట్ చేయం.